ముమ్మిడివరం అసెంబ్లీ ప్రజా పోరుయాత్ర సిహెచ్ అజయ్ కుమార్, గ్రంథి నానాజీ, మట్ట సూరిబాబు అధ్యక్షతన ఈరోజు ప్రజా పోరుయాత్ర జరిగింది. ముఖ్య అతిథిగా బీజేపీ ముమ్మిడివరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ గొల్లకోటి వెంకటరెడ్డి పాల్గొని ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. భారత ప్రధాని మోడీ ప్రవేశపెట్టిన నూట అరవై పథకాలు అన్నిటినీ కూడా ప్రజలకు వివరించే విధంగా ఆయన తెలియజేశారు. రోజుకు ఒక మండలం చొప్పున ప్రజా పోరుయాత్ర టూ ఈ కార్యక్రమంలో భాగంగా ముమ్మిడివరం అసెంబ్లీ అంతటా పలు చోట్ల నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజా పోరుయాత్ర నియోజకవర్గ కన్వీనర్ అజయ్ కుమార్, కో కన్వీనర్ గ్రంథి నానాజీ, మట్టా సూరిబాబు, ముమ్మిడివరం అసెంబ్లీ విస్తారక్ పలివెల రాజా, మండల అధ్యక్షులు దుర్గారావు, వైస్ ప్రెసిడెంట్ కోనే రామ్మూర్తి, లాయర్ నాగరాజు, అల్లూరు సత్యనారాయణరాజు, I Polavaram అధ్యక్షులు వై భైరవమూర్తి, తాళ్లరేవు అధ్యక్షులు దత్తాత్రేయ, నిమ్మకాయ ఈశ్వర్రావు, విజయ్ తదితరులు ఉన్నారు.
కృషి చేస్తూ యావత్ భారతదేశంతో పాటు ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కూడా చిత్తశుద్ధితో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యావత్ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయడం ఈ రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి ఏదవుతుందో ఆ వైఖరిని ఖండిస్తూ ప్రజలకు నిజానిజం తెలియజేస్తూ ముందుకు జరుగుతుంది ఈ ప్రజా పోరు యాత్ర. ఈరోజు మనం చూస్తే ఆడపడుచులకు స్వాభిమానం కోసం స్వచ్ఛ భారత్ మిషన్ నుండి ప్రతి ఇంటికి కూడా పదిహేను వేల రూపాయలు మరుగుదొడ్డి నిమిత్తం అందించేటువంటి ఘనత మరి నరేంద్ర మోడీ గారిది. ప్రతి పేదవారి యొక్క సొంతింటి కల నెరవేరాలని.